ఈరోజు అయితే నేను మా ఆఫీస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాను ఫ్రెండ్స్. సో మీకు కూడా చూపిస్తా పదండి. సో ఈరోజు వచ్చేసి September 8th Monday, మార్నింగే లేట్గా లేచి ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది అనమాట, 11:30 అవుతుంది. సో ఆఫీస్కి వెళ్ళగానే మాకు ఈరోజు ఒక మీటింగ్ ఉందన్నమాట, సేఫ్టీ ట్రైనింగ్ సంథింగ్. సో అది కొరియాలోనే ఉంటుంది, but we should attend it compulsory అనమాట. సో మా కొలీగ్ కార్లో స్టార్ట్ అయిపోయామన్నమాట, సాసాంగ్లో ఉంటుంది. సో సాసాంగ్లో మా హెడ్ క్వార్టర్ ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు అక్కడ ఏరోప్లేన్ పోతుంది, అది ఎయిర్ ఫోర్స్ ఏరోప్లేన్ అనమాట. పక్కనే గిమ్హే ఎయిర్పోర్ట్ ఉంటుంది కాబట్టి it's a defence airport. అట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే మాకు ఒకటి ఇండియన్ అవుట్లెట్ కనిపించింది ఫ్రెండ్స్. సో ఇండియన్ బట్టలు కూడా కొరియాలో ఇట్లా సపరేట్ అవుట్లెట్గా పెట్టి అమ్ముతున్నారు. నేను ఫస్ట్ టైం ఇది చూడడం అనమాట. సాసాంగ్ చాలాసార్లు వచ్చాను కానీ. సో ఇక్కడ చూడొచ్చు, అక్కడ ఒక కాంక్రీట్ మిక్స్ కంపెనీ ఉంటే అక్కడ ఒక పర్సన్ వెయిట్ చేసి వాళ్ళ లారీ వెళ్ళాక మాకు వేయిచ్చాడు. చాలా డిసిప్లిన్గా ఉంటారు ఫ్రెండ్స్ కొరియాలో అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, నాకు బాగా నచ్చింది అనమాట. సో ఆ విధంగా అయితే మనం ఇంకా మా యూనిట్ సెంటర్కి వెళ్ళిపోయి పార్కింగ్ చేసేసాం. సో మా కొలీగ్ కార్ పార్కింగ్ది అది అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది కొరియాలో. సో దాన్ని మీకు చూపిద్దామని తీసాను అనమాట. సో ఇండియాలో కూడా ఇట్లాంటి కార్స్ చాలా వరకు వచ్చాయి. సో ఇదే మా హెడ్ క్వార్టర్ సెంటర్ ఫ్రెండ్స్. అంటే మాకు ఒక హెడ్ క్వార్టర్ కింద డిఫరెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. మా కంపెనీ వచ్చేసి గవర్నమెంట్ అని చెప్పా కదా, పాన్ కొరియా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ 3000 ఎంప్లాయీస్. సో వెళ్ళగానే మనకి జ్యూసు, చాక్లెట్స్ అవన్నీ చాలా ఇచ్చారు. సో ఓన్లీ జ్యూస్ ఒకటి తీసుకొని ఇంకా ఆడిటోరియంలో కూర్చున్నా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ డస్ట్బిన్ ఫ్రెండ్స్. సో అన్నిటికీ ప్రతి ఒక్క డస్ట్బిన్కి ప్రతి ఒక్కటి సపరేట్ అనమాట. ప్లాస్టిక్, పేపర్, పెన్, పెన్సిల్ అన్నిటికీ ఒక 7 డస్ట్బిన్స్ ఉండే అనమాట అక్కడ. సో మీరు ఇక్కడ చూడొచ్చు, గిమ్హే ఎయిర్పోర్ట్లో ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఇక్కడ దగ్గరే అనమాట సాసాంగ్కి. మీరు బూసాన్ రావాలంటే ఖచ్చితంగా గిమ్హే ఎయిర్పోర్టే రావాలి. అక్కడ ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. అండ్ ఇక్కడ ఒక అడ్వాన్స్ చూడొచ్చు, ఇక్కడ డాష్ క్యామ్స్ కంపల్సరీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్క కార్కి. అక్కడ డాష్ క్యామ్లో చూపిస్తుంది, ముంగట కెమెరా ఉంది, 60 kilometers per hour speed కంటే తక్కువ వెళ్ళాలని చెప్పి. So you can save from fines అనమాట. సో ఆ విధంగా ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వర్క్ చేసుకొని ఇంటికైతే వచ్చేసా friends. So I hope you all having a good day. For more aesthetic content subscribe. వచ్చాక కాఫీ తీసుకున్నా ఫ్రెండ్స్.